మీ ఊరి నుంచి మీరు రిపోర్టర్ కాదలుచుకున్నారా? మీరు ఇదివరకు స్ట్రింగర్ గా పనిచేసినా, కెమెరామెన్ గా వర్క్ చేస్తున్నా పర్లేదు. ఫ్రీలాన్సర్ గా పనిచేసే ఛాన్స్. రాజకీయాల నుంచి సినిమాల దాకా, లైఫ్ స్టైల్ నుంచి పర్యాటకం వరకు ఎక్కడి నుంచైనా ఏ వార్త అయినా సరే కవర్ చేయవచ్చు. వార్త కొట్టు, క్యాష్ పట్టు. ఆసక్తి గలవారు nine zero three two triple five two double seven కి కాల్ లేదా వాట్సాప్ చేయండి.
ఈ నెల నాలుగవ తారీఖు నాడు హిందీ పేపర్ లీకేజ్ కథనాల మీద ప్రశాంత్ నుంచి నా సెల్ ఫోన్కి వాట్సాప్ కాల్ వచ్చినట్టుగా ఎవరైతే చెప్పిండ్రో, ఈరోజు నేను డీసీపీ వరంగల్ నా సెల్ ఫోన్తో సహా వారి విచారణకు నేను హాజరవడం జరిగింది. ఆ సెల్ ఫోన్ని నా సమక్షంలో పరిశీలించినప్పుడు ప్రశాంత్ అనేటువంటి వ్యక్తి నుంచి ఎలాంటి వాట్సాప్ కాల్ కానీ ఫోన్ కానీ రాలేదని చెప్పి వాళ్ళు నిర్ధారించుకోవడం జరిగింది. మా నియోజకవర్గానికి సంబంధించిన మహేష్ యాదవ్ అంటే ఆయన నా సెల్ ఫోన్కి ఒక వాట్సాప్ మెసేజ్ పంపించిండు. స్క్రీన్ షాట్ తీసి దాన్ని నేను ఓపెన్ చేయలేదని, దాన్ని చూడలేదని, దాన్ని ఇతరులకు షేర్ చేసే ఆస్కారమే లేదని చెప్పి వాళ్ళు నిర్ధారించుకున్నారు. రెండవది అతి ముఖ్యమైనది ఏంటంటే, ఇరవై ఇరవై రెండు సంవత్సరాలుగా ప్రజా జీవితంలో ఉన్నవాడిని నేను, బాధ్యత కలిగిన పౌరునిగా, బాధ్యత కలిగిన రాజకీయ నాయకుడిగా, అన్నిటికీ మిక్కిలి ఒక జా భారతీయ జనతా పార్టీ అనే జాతీయ పార్టీలో ఉన్నవాడిని నేను. నరేంద్ర మోడీ గారు దేశంలో ఏ ప్రధానమంత్రి చేయని పద్ధతులు, రాష్ట్రాలలో ఏ ముఖ్యమంత్రి చేయని పద్ధతులలో ఎండాకాలం వచ్చిందంటే పిల్లలు మాత్రమే కాదు తల్లిదండ్రులు కూడా టెన్షన్లో ఉంటారు. ఎగ్జామ్స్, టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ కావచ్చు, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ కావచ్చు, మిగతా ఎగ్జామ్స్ కావచ్చు, టెన్షన్లో ఉంటారని చెప్పి మొట్టమొదటిసారిగా ఎగ్జామ్స్ ముందు దేశ ప్రధానమంత్రి హోదాలో ఉన్న నరేంద్ర మోడీ గారు పిల్లలతో ఇంటరాక్ట్ అయ్యి పిల్లలకి ధైర్యం చెప్పే పద్ధతి, పిల్లలకి ప్రోత్సహించే పద్ధతి ఆ పార్టీలో ఉన్న వ్యక్తిని నేను. ఇవాళ పరీక్షపై చర్చలో గత అనేక సంవత్సరాలుగా పిల్లల హృదయాలను దో దోసుకున్నటువంటి మహనీయుడు నరేంద్ర మోడీ గారు. గా పార్టీలో పిల్లల భవిష్యత్తు కోరే పార్టీలో ఉండి, పిల్లల క్షేమం కోరే పార్టీలో ఉండి నాలాంటి వాడిని ఇట్లాంటి పని చేయనని చెప్పి మొదలు చెప్పిన ఇవాళ మళ్ళీ చెప్తున్నా తెలంగాణ ప్రజలారా, ఇవాళ తొమ్మిదిన్నర గంటలకు పరీక్ష మొదలైతే పదకొండు గంటలకో పదకొండున్నరకో పేపర్ లీక్ అయిందనేటువంటి మాట ఏదైతే ఉందో అది పచ్చి అబద్ధం. దాన్ని లీకేజ్ అన్నారు. దాన్ని ఆయా సెంటర్లలో ఏ సెంటర్లో అయితే పిల్లలు ఎగ్జామ్స్ రాస్తారో ఆయా సెంటర్లో జరిగేటువంటి మాల్ ప్రాక్టీస్గా ఉంటుంది తప్ప ఇది పేపర్ లీకేజ్గా ఉండేటువంటి ఆస్కారం లేదని చెప్పి మనం చేస్తా ఉన్నా. కానీ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం ప్రగతి భవన్లో కూర్చొని ఎట్లనన్నా వీళ్ళు ఇరికియాలే, వీళ్ళు ప్రజలలో తిరుగుతున్నారు, ప్రజల్ని ఐక్యం చేస్తూ ఉన్నారు, రేపు నా ప్రభుత్వాన్ని ఓడగొట్టేటువంటి దాంట్లో వీళ్ళు క్రియాశీలకంగా ముందుకు పోతున్నారు, పురోగమిస్తున్నారని చెప్పి భావించి కుట్రపూరితంగా కుట్రపూరితంగా తన చేతిలో ఉన్న అధికారాన్ని అడ్డం పెట్టుకొని మా మీద తప్పుడు కేసులు పెట్టించే ప్రయత్నం చేయడమే కాకుండా ఇవాళ అప్పటికే మీకు తెలుసు తెలంగాణ వ్యాప్తంగా ముప్పై లక్షల మంది ఉద్యోగాల కోసం సంవత్సరాల తరబడి చదివితే ఇవాళ వాళ్ళ కళ్ళ ముందే వాళ్ళ ఆశలన్నీ కూడా ఆవిరైపోయినాయి. అన్ని ఎగ్జామ్స్, నాలుగు ఎగ్జామ్స్ రాస్తే నాలుగు ఎగ్జామ్స్ పేపర్లను కూడా లీక్ అయినాయని చెప్పి వాళ్ళ దర్యాప్తులో తేలింది. జరగాల్సినటువంటి రెండు ఎగ్జామ్స్ కూడా ఇవాళ లీక్ అయినాయని చెప్పి బాజాప్తా వల్ల ఎంక్వైరీ తేలింది. ఇవాళ ముప్పై లక్షల మంది జీవితాలతో చెలగాటమాడుతున్న కేసీఆర్ ప్రభుత్వానికి ప్రజాక్షేత్రంలో ఇవాళ నెగటివ్ చర్చ జరుగుతుందని, ఆయన పట్ల అసహించుకుంటుందని చెప్పి భావించి దాని నుంచి డైవర్ట్ చేయాలనేది ఒక ఎజెండా పెట్టుకున్నాడు కేసీఆర్ గారు. రెండవ ఎజెండా, జైల్లో ఉన్న చంద్రశేఖర్ గారు ఇవాళ నేను బాజాప్తా ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ డబ్బులు పంపిస్తే తీసుకొచ్చి టీఆర్ఎస్ పార్టీకి అప్పచెప్పినా అని చెప్పి ల్యాండ్ రోజర్ ల్యాండ్ రోవర్ కార్లు తెచ్చినా అని చెప్పి కారు నంబర్తో సహా బయటపెట్టి ఇన్ని డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయని చెప్పి ప్రజలు చర్చించుకోకుండా ఉండడం కోసం. అంతేకాదు, ఇవాళ లిక్కర్ కేసులో దేశవ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ ఇవాళ ఎంత దోషిగా నిలబడదో, ఇలా ముఖ్యమంత్రి గారి యొక్క పతనం ఎట్లా జరుగుతూ ఉందో దాన్ని ఆపాలని చెప్పి స్వయంగా సర్దేవ్ దేశాయ్ ఇవాళ స్వయంగా వారే వచ్చి దేశంలో ఉన్న భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా పార్టీలకు నేను డబ్బులు ప్రొవైడ్ చేస్తా, ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా, నన్ను చైర్మన్ చేయమని చెప్పి అడిగేటువంటి వార్తలు ఇవాళ తెలంగాణ సమాజం సిగ్గుతో తలదించుకుంటా ఉంది. గీ ముఖ్యమంత్రికైనా మనం ఓట్లేసి గెలిపించింది, తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నది దోసుకొని దోసుకున్న సొమ్ముతో ఇతర రాజకీయ పార్టీలకు పెంచ పెట్టడం కోసమేనా? సొమ్మెవరిది, సోకెవరిది? సొమ్ము తెలంగాణ ప్రజలది. ఇక్కడ తెలంగాణ ప్రజానీకానికి డైట్ ఛార్జీలు వేయడానికి పైసలు రావు, ఇక్కడ తెలంగాణ ప్రజానీకానికి సకాలంలో పెన్షన్ ఇవ్వడానికి పైసలు రావు, ఇక్కడ తెలంగాణ చిన్న చిన్న కాంట్రాక్టర్లకి, సర్పంచ్లకి, ఎంపీటీసీలకి పనిచేసిన వాడికి డబ్బులు రావు, చిన్న చిన్న కాంట్రాక్ట్ చేసిన వాడికి డబ్బులు రావు. కానీ ఇవాళ ఆయన ఖజానా మాత్రం నిండుగా ఉంది. దేశంలోనే రిచెస్ట్ ముఖ్యమంత్రి, దేశంలోనే రిచెస్ట్ పార్టీ ఇలా టీఆర్ఎస్ పార్టీ అని చెప్పి ఇలా ముద్రపడుతుంది.
రెండు వేల పద్నాలుగు కంటే ముందు అటుకులు బుక్కినమో, ఉపాసం ఉన్నామో, నీళ్లు తాగి ఉద్యమం నడిపినటువంటి కేసీఆర్ గారు ఆనాడు డబ్బులు లేక ఆంధ్ర ముఖ్యమంత్రులు, ఆంధ్ర రాజకీయ పార్టీలు డబ్బులు పంచి ఎన్నికలలో పోటీ చేస్తున్నాయని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు, తీసుకునేందుకు తీసుకోండి, వేసుకునేది మాత్రం మనకి వేసుకోమని చెప్పిన ముఖ్యమంత్రి గారు, నేను అడుగుతా ఉన్నా స్టేట్గా ఎనిమిది ఎనిమిది సంవత్సరాల కాలంలోనే ఎనిమిది సంవత్సరాల కాలంలో ఇన్ని వేల కోట్ల రూపాయల అక్రమ డబ్బు, అక్రమ సంపాదన ఎక్కడి నుంచి వచ్చిందో సమాధానం చెప్పగలవా? ఇవన్నీ కూడా ప్రజలను కడుపు కొట్టి నోరు కొట్టి అక్రమంగా సంపాదించిన డబ్బులు, ఇసుక దందాలు కావచ్చు, మట్టి దందాలు కావచ్చు, కాంట్రాక్టులు కావచ్చు, ఇంకో రూపం కావచ్చు, మద్యం దందాలు కావచ్చు, ఏదో రూపంలో ఇవాళ దందాలు చేయడమే కాకుండా చివరికి యాభై ఏళ్ళుగా నలభై ఏళ్ళుగా ఏ అసైన్మెంట్ భూములైతే పేదలకు ఇచ్చిండ్రో అసైన్మెంట్ భూములను కూడా గుంజుకొని ఇలా అక్రమ దందాలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. రియల్ ఎస్టేట్ బ్రోకర్లాగా పనిచేస్తున్నారు. ఇలా ధరణి లాంటి పోర్టల్ తెచ్చి వేల ఎకరాల వేల కోట్ల రూపాయల విలువైన భూముల్ని ఎలా అడ్రస్ లేకుండా చేసిండ్రు. ఇవన్నీ చర్చ జరగకుండా ఉండాలని ఇవాళ మా మీద నెపం నెట్టి తెలంగాణ ప్రజల మూడ్ డైవర్ట్ చేసే దాంట్లో భాగమే ఈ అక్రమ కేసులు తప్ప దీంట్లో నిజం లేదు, పసలేదని చెప్పి తేలిపోయింది. నేను ఒకటే, ఎన్ని కేసులు పెట్టినా, ఎంత అధికార దుర్వినియోగానికి పాల్పడ్డా, కేసీఆర్ మమ్మల్ని ఎంత నిర్బంధానికి గురి చేసినప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీగా ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు మొక్కవోని ధైర్యంతో, మరింత అకుంఠిత దీక్షతో ఈ కేసీఆర్ ప్రభుత్వాన్ని ఓడగొట్టేంత వరకు, ప్రజల ఆలోచన, ప్రజల ఆశయాల్ని నెరవేర్చేంత వరకు ప్రజలకు అండగా ఉంటాం, ప్రజలకు నాయకత్వం వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలంగాణ ప్రజానికానికి మేము హామీ ఇస్తా ఉన్నాము.
ఇటు పోయేస్తారా? అటు భోజనం చేసి వస్తారా? అటు పోయేస్తారా?
వచ్చిపోతుంది అన్న, ఇది ఇది చేసుకుని వద్దాం ఏంది?
ట్రైనింగ్ ఉన్నది.
వాళ్ళు ఏవైతే ప్రిస్క్రైబ్డ్ క్వశ్చన్స్ ఉన్నాయో ఈ ఫోన్ ఎత్తినవా అని అడిగిండ్రు, ఎత్తలేదని చెప్పిన. మీకు ఎప్పుడైనా ఫోన్ చేసినా అడిగిండ్రు, లేదని చెప్పిన. ప్రశాంత్ తోటి ఎప్పుడైనా సంబంధాన్ని అడిగిండ్రు, లేదని చెప్పిన. ఒక్క మాటలో చెప్పాలంటే వాళ్ళకు కూడా అడగాలని నోరు వస్తలేదు. ఎందుకంటే ఇది అక్రమంగా పెట్టిన కేసు కాబట్టి, అక్రమంగా పిలిచిన వ్యవహారం కూడా కాబట్టి, పోలీసులకు కూడా అందరూ పోలీసులు ఒకే రకంగా ఉండరు. ఆత్మగౌరవం కలిగిన వాళ్ళు డ్యూటీస్ డిశ్చార్జ్ చేయాలని చెప్పి తాపత్రయపడే వాళ్ళు కూడా ఉంటారు. ఎక్కడ కూడా వాళ్ళు పెద్ద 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 అదేం లేదు. ఏ అడగానో అవి అడిగిండ్రు, వాళ్ళందరూ కూడా సమాధానం చెప్పిన బాధ్యత కలిగిన పౌరుని కాబట్టి చట్టం మీద, పోలీసు వ్యవస్థల మీద, ఇవాళ సంస్థల మీద నమ్మకం ఉన్నవాడిని కాబట్టి, ఇరవై ఏళ్ళుగా ఆ వ్యవస్థలో బతికిన వాళ్ళు కాబట్టి బతికిన వాడిని కాబట్టి దాన్ని గౌరవించిన, దాని మీద సంపూర్ణ విశ్వాసం ప్రకటించి వచ్చిన.
etela rajender గారు, ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు బీజేపీ నాయకులే టీఎస్పీఎస్సీతో పాటు పదవ తరగతి పేపర్ లీక్ చేస్తున్నారని కేటీఆర్, హరీష్ రావు మాట్లాడారు.
ఇవాళ నేనుగా చెప్పింది స్వయంగా ప్రభుత్వమే ఎంక్వైరీ చేసింది. ఎంక్వైరీలో ఇద్దరు కాదు దీనిలో పాల్గొన్నది, అనేక మంది పాల్గొన్నట్టుగా వాళ్ళ మీద కేసులు పెట్టింది. వాళ్ళు జైళ్ళల్లో ఉన్నారు. ఇవాళ నాలుగు పరీక్షలు లీక్ అయిన మాట వాస్తవమే అని, జరగబోయే రెండు పరీక్షలు కూడా లీక్ అయిన మాట వాస్తవమే అని అన్ని పరీక్షలు కూడా రద్దు చేసుకున్నారు. దానికి కారణం వాళ్ళు. ఇవాళ చంద్రశేఖర్ గారు డబ్బులు తెచ్చిచ్చిన విషయాన్ని ఖండించలేకపోతున్నారు వాళ్ళు. ఏ కార్లు తెచ్చినాం, ఎట్లా ఇచ్చినామని చెప్పి ఇవన్నీ కూడా సజీవ సాక్ష్యాలు ఉన్నాయి. అందుకనే వీటి నుంచి డైవర్ట్ చేయడానికి వాళ్ళు చేసే కుట్ర తప్ప మేము డైవర్ట్ చేయడానికి కుట్ర చేస్తలేం.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.